హై వ్యూవర్స్, యాక్చువల్గా నేను ఈ టాపిక్ టచ్ చేయాలా వద్దా టచ్ చేయాలద్దు అనుకుంటూ ఉన్నా. కానీ నా టీవీ నైన్ రజనీకాంత్తో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మద్రాసుని చెన్నైని ఎందుకంటారు, చెన్నై చెన్నైగా ఎలా మారింది అన్నప్పుడు కానీ, బాంబే ముంబైగా మారింది, ముంబైని ముంబైని ఎందుకంటారు అన్నప్పుడు కానివ్వండి అని చెప్పిన సమాధానం ఏంది? అక్కడ పోర్ట్ ఉందట అందుకని చెన్నైని చెన్నై అంటారట, అక్కడ పోర్ట్ ఉందట అందుకని ముంబైని ముంబై అంటారట. అసలు ఏమన్నా పొంతనుందా ఆయన చెప్పిన దానికి? ఇలా ఉన్నటువంటి మూమెంట్లో సర్లే ఏదోలే స్క్రిప్ట్ లేదు కదా ఏదో పాపం చెప్పాడు అనుకున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఇవన్నీ నేను తర్వాత అటాచ్ చేసి చూడండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆయన చెప్పింది విని పిచ్చెక్కింది నాకైతే. నేను డిగ్రీలో ఉన్నప్పుడు అనమాట, డిబేట్లు ఎలక్షన్లు జరుగుతుంటాయి కదా, అందులో ఎలక్షన్ అతను I think intermediate degree first year అన్నప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ ఒకడు వచ్చాడు పిల్లాడు, చిన్నపిల్లాడే నాకన్నా, సో ఇంటర్మీడియట్ కుర్రాడు వచ్చి అమ్మ గురించి చెప్పాలి. ఆ రోజు మాతృ దినోత్సవం అనుకుంటా, మదర్స్ డే. వాడు చూడండి అసలు అమ్మ అమ్మ గురించి చెప్పాలంటే నిజంగా అటు ఇటు చూస్తున్నాడు ఎలాగే చెప్పాలంటే, అమ్మ గురించి చెప్పాలంటే అమ్మ గురించి చెప్పాలంటే ఎంతైనా చెప్పొచ్చు అన్నాడు. అసలు ఎదుటన్న మాకైతే ఒరే ఎవడరా నువ్వు అనిపించింది మాకైతే. ఇప్పుడు అమ్మ గురించి చెప్పాలంటే అమ్మ సృష్టికి మూలం, అమ్మ రెండు అక్షరాలే కానీ ఈ విశ్వం ఉంది అది కూడా రెండు అక్షరాలే కానీ, లైక్ ఇంక ఏదోటి నేను టాపిక్ డైవర్ట్ అవ్వద్దు కానీ, సో ఇలా చెప్పుకుంటే అమ్మ గురించి నువ్వు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పుడు నేను చెప్పింది చాలా తక్కువ ఇంకా చాలా చెప్పొచ్చు అని నువ్వు అనటం వేరు. అమ్మ గురించి చెప్పాలంటే అమ్మ గురించి చెప్పాలంటే అమ్మ గురించి చెప్పాలంటే అని అడ్డావుడి చేసి ఎంతైనా చెప్పొచ్చు అని అంటే ఏంటన్నట్టు అర్థం. అలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చంద్రబాబుకి అసలు ఏం తెలుసు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చంద్రబాబుకి ఏం తెలుసు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే భూమిపై చేసిన ఒక యాక్ట్, చంద్రబాబు తెలుసుకో. అసలు నాకు నవ్వాలో ఏడవాలో, ఇది ముఖ్యమంత్రి చెప్పాడా బయట ఎవరైనా చెప్పారా ఏంటి అసలు ఈ మనిషి అనిపించింది నాకు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఎక్స్ప్లెనేషన్ నువ్వు.
భూమి సర్వే చేస్తాం, ఏ సర్వేలో ఎవరి ల్యాండ్ ఎంత ఉందో చూస్తాం. భూమి తగాదాలు వచ్చినప్పుడు సివిల్ కేసు అని చెప్పేసి కోర్టుకు వెళ్తున్నాయి. ఆ కోర్టుకు వెళ్ళినప్పుడు ఓ అప్ప సంవత్సరాల తరబడి సాగుతూ ఉన్నాయి. ఆ కొన్నిసార్లు ఆ తీర్పు వచ్చేసరికి ఎవరైతే ఇక్కడ కక్షిదారు ఉన్నారో చనిపోతున్నారు, ఈ సమస్యలన్నీ ఉండొద్దని ఇక్కడే సర్వే చేసి దానికి సంబంధించేసి గుర్తుగా డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసి డిస్ప్లే చేసి దానికంటూ ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ని పెట్టేసి టీఆర్ఓని పెట్టి మళ్ళీ ఆయన పైన ఒక అధికారిని పెట్టి ఇలాగైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోవాలి. నేను ఎంబీఏలో ఉన్నప్పుడు నేను మేనేజ్మెంట్ స్టూడెంట్స్ క్లబ్ ట్రెజరర్గా ఉన్నా. ఓకే, నాది M B A Andhra University campus two thousand six two thousand eight batch. First ఇయర్లో మాకు అంత కామన్ సబ్జెక్ట్స్. సెకండ్ ఇయర్లో నాది marketing and H R specialization. First ఇయర్లో మాకు ఫస్ట్ సెమ్లో అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి marketing management, human resource management, financial management, వీటితో పాటు బిజినెస్లు అవన్నీ ఇవన్నీ అన్నీ ఉంటాయి. సో నేను చాలా ఫన్నీగానే ఉండేవాడిని, బట్ కొన్ని సీరియస్ విషయాలు చాలా సీరియస్గా ఉండేవాడిని. మార్కెటింగ్ మేనేజ్మెంట్ అంటే ఏంటి అని చెప్పి మా సార్ అడిగితే, సార్ నేను చెప్తా అని చెప్పేసి management of marketing is called marketing management అన్న. ఏంటి అన్నాడు. Management of marketing is called marketing management అన్న. సరే కూర్చో అన్నాడు. చుట్టుపక్కల చూశారు, నవ్వారు, అయిపోయారు. Then business loss సంబంధించిన క్లాస్. ఆమె ఎప్పుడు బుక్ చూసి చెప్తా ఉండేది, నాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది ఆ క్లాసు. రోజు సమయం దాకా ఏదో డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. ఏ ఏంటి ఆ గొడవ, మీకు అసలు బిజినెస్ లాస్ అంటే తెలియదు, ఏం తెలియదు, చెప్పినా అర్థం కాదు మీకు అని చెప్పేసి అంది. మేడం నాకు తెలుసు మేడం అన్న. ఏంటి చెప్పంది. Loss of business is called business loss అన్న. ఏంటి అంది. అదే మేడం, ఒక బిజినెస్ సంబంధించి ఏవైతే చట్టాలు ఉంటాయో అవే కదా బిజినెస్ లా అంటే అన్న. పాపం ఇంకా ఆమె ఏం మాట్లాడలేకపోయింది, కూర్చో అని చెప్పేసాను. ఇప్పుడు నేను ఇందా చెప్పిన మేనేజ్మెంట్ ఆఫ్ మార్కెటింగ్ కానీ, loss of business is called business laws అని కానీ, అది ఒకటో తరగతి పిల్లోడు చెప్పేది నిజంగా, అవునా కాదా? ఏ మాత్రం సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి అలా చెప్తాడో చెప్పడు. సో జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న ఆంధ్రప్రదేశ్ పోర్టులు వస్తున్నాయి, డెవలప్మెంట్ చేస్తున్నాం అని అన్నీ చెప్పడం కోసం, ఓ చెన్నైని చెన్నైని ఎందుకన్నారు తెలుసా పోర్టు ఉంది కాబట్టి, ముంబైని ముంబైని ఎందుకన్నారు తెలుసా పోర్టు ఉంది కాబట్టి అని అనటం అంటే ఎంత ఫులిష్నెస్ మీరు చెప్పండి. హైదరాబాద్ మరి ఎందుకు డెవలప్ అయింది, బెంగళూరు ఎందుకు డెవలప్ అయింది, పూణే ఎందుకు డెవలప్ అయింది, ఆ తర్వాత ఢిల్లీ ఎందుకు డెవలప్ అయింది? పోర్ట్లు ఉన్నాయా, సముద్రం ఉందా? అడిగే వాళ్ళకి క్వశ్చన్ అడగటం రాదు, ఈయన చెప్పడం అనేది ఈయన ఈయన అనుకుని చెప్తాడు.
సో తర్వాత అటాచ్ చేసిన మీరే చూడండి. అవి చూసిన తర్వాత ఎవరైనా కానీ ఈయనని ఒక చీఫ్ మినిస్టర్ అనుకుంటారు. ఒక చంద్రబాబు నాయుడు కానీ ఒక మోదీ కానీ, అంతెందుకంటే షర్మిల అండి అసలు అంత అద్భుతంగా మాట్లాడుతున్నా. అసలు ఆమె నిజంగా నేను ఒకప్పుడు నేను షర్మిలని కామెంట్ చేస్తున్నాను సరదాగా, బట్ ఇప్పుడు ఆమె మాట్లాడుతున్న విధానం చూసి అబ్బా అబ్బా ఏమిరా బాబు ఈమెలో ఉన్న మెచ్యూరిటీ అనిపిస్తాం. ఆమెతో కంపేర్ చేస్తే అసలు ఎక్కడి జగన్మోహన్ రెడ్డి? నేను సీరియస్ చెప్తున్నా, షర్మిల అనే పర్సన్ లేకపోతే నిజంగానే వైసీపీగా లేదు. ఒకనాడు మూడు వేల వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన హలో ఏపీ బాయ్ బాయ్ చూడండి, హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీలో వస్తున్నా, బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ బాబు అని మనం ప్రచారం చేసిన, మన్ను టెండర్లను లెక్క చేయకుండా రాజన్న బిడ్డని గెలిపించండి రాజన్న రాజ్యం వచ్చిందని చెప్పేసి ప్రచారం చేసిన, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కోసమేనే. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఈరోజు? అధికారంలోకి వచ్చే చెల్లెని దూరం పెట్టాడు. బాబాయిని చంపినప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన వ్యక్తి అధికారంలోకి వచ్చాక సిబిఐ ఎంక్వైరీ వద్దని చెప్పాడు. అరే ఆయన చంపిందెవరో పట్టుకోవయ్యా అంటే కాదు, ఈయన వచ్చేసి డిలే చేస్తాడని సిబిఐకి వెళ్తే సొంత చెల్లి మీద రేణుపల్లి రాతలు. ఈమె షర్మిల వచ్చేసి బాబాయ్ కోరిక కాంగ్రెస్ కడప ఎంపీ నుంచి పోటీ చేయని చెప్పేసి ఆమె వచ్చి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ ఉంటే ఆమె మీద లేని దాని మీద రాతలు కోతలు. సో ఫైనల్ ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, ఇప్పటికైనా మీరు ఏమాత్రం సబ్జెక్ట్ తెలియని, ఏమాత్రం ఒక విషయం మీద అవగాహన లేని, స్క్రిప్ట్ లేకుండా ఒక విషయం గురించి మాట్లాడుతూ రాని వ్యక్తికి మీరు మరలా ముఖ్యమంత్రి ఎన్నుకుంటారో, లేదు అన్నీ తెలిసి భవిష్యత్తును ముందే ఊహించి విత్తనాలు అన్ని అభివృద్ధి ఫలాలన్నీ రావటం కోసం ముందే విత్తనాలు నాటి కొంచెం లేట్ అయినా పర్లేదు, ఈరోజు నన్ను ఏమైనా అనుకొని కొద్ది రోజులు ఓపిక పెడితే అంతా సెట్ అయ్యిద్ది అనుకునే చంద్రబాబుని గెలిపిస్తారో మీ ఇష్టం. మరలా చెప్తా, ఒక మాటలో చెప్తా. తర్వాత జగన్ గారి యొక్క జ్ఞాన గుళికలు అటాచ్ చేస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు, మీ కళ్ళ మీరు నిలబడేలాగా ఆలోచిస్తాడు. దానికి ఎగ్జాంపుల్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి ఇప్పటివరకు మీరు చూసుకుంటే మీకే తెలుస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజుకి ఆ రోజు తిన్నామా ఉన్నామా నిద్రపోయామా అంతే. రేపు రోజు మళ్ళీ ఎత్తుక్కోవాల్సిందే, అడుక్కోవాల్సిందే. అది జగన్మోహన్ రెడ్డి. బట్ జగన్మోహన్ రెడ్డి మరలా డబ్బులు పోగేసుకుంటాడు, మళ్ళీ ఆయన లెక్క వేరు. మీరు మాత్రం అలా ఉండాలి. ఇప్పటికన్నా మారండి. కొంచెం నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళని, కొంచెం విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని, భవిష్యత్తు మీద నమ్మకం కలిగించేవారని, భవిష్యత్తు గురించి ఆలోచించి అడుగులేసేవారిని ఎన్నుకోండి. దానికోసం ఈ వీడియో.
టైటిలింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే భూముల మీద ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. భూముల మీద ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే భూముల మీద ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. భూముల మీద ఒక యాక్ట్ చేయడమే, దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు. అసలు ల్యాండ్